Srimatre నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. నవరాత్రి పూజ గురించి అమ్మవారు చూపిన మీకు అమ్మవారు కలిగించిన ఎక్స్పీరియన్సెస్ గురించి చెప్పమని అంటున్నారు. అయితే పోస్ట్ ద్వారా రాస్తున్నాను, మళ్ళీ అమ్మవారి నా వాయిస్ ద్వారా కూడా చెప్పమని కొంతమంది అడుగుతున్నారు. అందుకని రెండు రెండు రకాలుగా చెప్పడం జరుగుతుంది, గమనించగలరు. అయితే నవరాత్రి మొదలవుతుంది అంటేనే మనకి ఎంత సంతోషంగా ఉంటుంది కదా. ఒక వారం ముందు నుంచి ఇల్లంతా శుభ్రం చేసుకోవడంతో అమ్మ నిజంగా వస్తుందని ఎవరైతే మనస్ఫూర్తిగా ఎదురు చూస్తారో అమ్మ తప్పకుండా ప్రతి ఒక్కరింటికి వచ్చి వెళ్తుందండి. అది గ్రహించే శక్తి ఆవిడ చిన్నగా ఇస్తూ వస్తారు. అయితే నాకు ఈసారి ఎలా అంటే, నేను మొదటిసారి నవరాత్రి ఫస్ట్ రోజు నవరాత్రి అమ్మవారిని కూర్చోబెట్టేటప్పుడు మీకు ముందు వీడియోలో కూడా చెప్పాను, కలశం లేదు, అఖండం లేదు, విగ్రహాలు లేవు అనుకుని ఆలోచన చేసే బదులు అమ్మవారిని ఏ రూపంలో అయితే మీరు భావిస్తారో ఫోటోలో రూపంలో కానీ ఒక చిన్న నాణెం పెట్టుకొని, ఒక చిన్న విగ్రహం పెట్టుకొని, పసుపు గౌరీలాగా చేసుకొని, ఎక్కడైతే మీరు కుంకుమార్చన చేసుకొని నువ్వే అమ్మ ఈ రూపం దాల్చావు అన్న ఇదిలో ఉంటారో ఆవిడ నిజంగా అక్కడ ఉంటారన్నమాట. మనం భావిస్తే తల్లి చాలా సంతోషపడతారు. అదేవిధంగా నేను చెప్పాను, నేను అలాగే చేసుకుంటాను. ఎందుకంటే చాలా తేలికైన పద్ధతిలోనే చేసుకుంటా. నేను కాన్సన్ట్రేట్ చేసేది ఓన్లీ స్తోత్రాలకి కాన్సన్ట్రేట్ చేసుకుంటాను. అమ్మకి పువ్వులు ఇష్టం కాబట్టి అమ్మకి పువ్వులు బాగా పెట్టుకుంటాను అంతే. అయితే అమ్మ నాకు ఏంటంటే ఇన్స్టాగ్రాము, యూట్యూబు ఇవన్నీ ఉన్నా కూడా అమ్మవారికి నేనేం చేస్తానంటే నా పనులు, అమ్మవారికి పూజ, నా ఇంట్లో దినచర్య, నేను ప్రతిరోజు ఏదో ఒక ఆలయం కొత్తగా సందర్శించడము తప్పకుండా నవరాత్రికి చేసుకుంటాను. నేను కంపల్సరీ పూజ అయ్యాక నేను ఆలయ సందర్శన చేసుకుంటాను. అలా ఆలయానికి వెళ్తాను, వస్తాను. అక్కడ ఏదో ఒక విధమైన మహిమ అమ్మవారిది చూపిస్తూనే ఉంటుంది, చిన్న చిన్నవి అయితే మనం గ్రహిస్తామన్నమాట. అయితే అమ్మ ఏంటంటే నేను ఇన్స్టా ఇవన్నీ యూట్యూబ్ ఏంటంటే నేను తర్వాతైనా వచ్చి నేను చేసుకుంటా, కానీ నేను ఏదైతే ఫస్ట్ సంవత్సరం నుంచి నవరాత్రి చేస్తున్నానో అలాగ చేసుకుంటూ ఒక్కొక్కటి పెంచుకుంటూ వెళ్ళాను. కానీ విధి విధానాన్ని, అమ్మ మీద ప్రేమని తగ్గించుకుంటూ ఎప్పుడూ వెళ్ళలేదు. ఇంకా ముందు ముందు ఎలా ఉంటుందని కూడా నేను చెప్పలేను. అయితే నేను చేసే విధానాన్ని అలాగే చేసుకుంటా తప్పకుండా. ఆ తర్వాతే నేను ఈ సోషల్ మీడియాలోకి వచ్చి పోస్టులు పెట్టడం జరుగుతుంది. లేట్ అయినా పర్వాలేదు, నాకు అమ్మ ముఖ్యము. అలా నేను చేసుకుంటున్న ఆలయాలు దర్శనానికి వెళ్ళినప్పుడు చిన్న చిన్న అద్భుతాలు అన్నమాట. ఒడిబియ్యాలు పంచడం కానీ, మనకి పువ్వులు తెచ్చి ఇవ్వడం కానీ, తర్వాత ఏమంటారు ఎక్కడైనా విగ్రహ ప్రతిష్ఠ అవుతుంటే కూడా ఆ రోజే మేము వెళ్ళడము, స్నేహితులతో కలిసి వెళ్ళడం అలవాటు. అక్కడ విగ్రహ ప్రతిష్ఠ రోజే మేము వెళ్ళడం, ఆ విగ్రహానికి ప్రతిష్టలో కూడా పాలు పంచుకోవడము, అందరూ ఒక ప్రత్యేకమైన స్పెషల్గా మనల్ని చూడడము, అవన్నీ మనకి అర్థమైపోతాయి అన్నమాట. శ్రీచక్రంకి కుంకుమార్చన చేసే అవకాశం రావడం ఒక గుడిలో అయితే, అలాగే చిన్న చిన్న మహిమలు నేను చూస్తూనే వస్తున్నాను. అలా జరుగుతూ ఉంది, రోజు రోజు గడిచిపోతూ ఉంది. చాలా అంటే అసలు ఒక్కరోజు కూడా ఖాళీ లేకుండా, అసలు విశ్రాంతి లేకుండా గడిచిపోతున్న ఏదో తెలియని ఆనందము, అసలు అలసట అనేది ఎప్పటికీ రాదు. అలా గడిచిపోయిద్ది. అది మనకి ముందే తెలిసిపోయిద్ది. 11 రోజులు బ్రహ్మాండంగా తిరుగుతామమ్మ నీ దయతోటి నీ నీడలో అని మనకి అర్థమైపోయిద్ది. అయితే ఏమైందంటే ఒకరోజు నేను ఇంకా ఇంకా నవరాత్రులు అయిపోతున్నాయి, ఇంకా 4-5 రోజుల్లో నాకు బెంగ స్టార్ట్ అయిపోతుంది. అంటే ఎప్పుడూ అమ్మ నాతోనే ఉంటుంది, అది నా మనసుకు తెలుసు. కానీ నవరాత్రి అంటే రోజు ఒక పండగలాగా, రోజు ఒక మన ఇంట్లో ఏదో ఒక శుభకార్యం జరిగినంత హడావుడిగా ఉంటుంది కదా. ఆ ఇదిని నేను తట్టుకోలేక 4 రోజుల్లో, అంటే పడుకున్నప్పుడైనా ఎప్పుడైనా సరే మనకి అర్థమైపోతుంది ఆ తల్లి వచ్చింది వెళ్ళింది అనేది చిన్నగా మనకి సిమ్టమ్స్ తెలుస్తాయి రాత్రులు. అయితే నేను ఈసారి అన్నాను, అమ్మ ఇంకా నువ్వు వచ్చావు వెళ్తున్నావేమో నాకైతే తెలియదు, నాకైతే ఏ అనుభూతి కలగట్లేదు, నాకు ప్రతి సంవత్సరం ఏదో ఒక అనుభూతి నువ్వు చూపిస్తావు, ఈ సంవత్సరం ఎలా చూపించాలనుకుంటున్నావు, ఇంకా 3-4 రోజుల్లో దశమి కూడా వచ్చేస్తుంది, నువ్వు ఉన్నావు కనిపించి, నువ్వు నాకు దగ్గరే ఉన్నావు, కానీ అనుభూతి అనేది కల్పిస్తే అదొక ఆనందంగా తల్లి అనుకున్నాను. నేను బయటకు వెళ్ళి బతుకమ్మ ఆడుతున్నారు అందరూ కాలనీలో, బయటకు వెళ్ళి వచ్చేటప్పటికి చక్కగా అమ్మ నెలవంక రూపంలో కుంకుమలో కనిపించడం జరిగింది. నేను ఒక 3 రోజులు రాత్రులు ఉన్నారు, 3 పగళ్ళు ఉన్నారు. అమ్మని ఎలా కాపాడుకున్నానంటే చంటి పాపలాగా కాపాడుకున్నాను. కుంకుమార్చన చేస్తూ లలిత సహస్రనామం చేస్తున్నప్పుడు కానీ, అమ్మవారికి అష్టోత్తరాలు చేసుకుంటూ, స్తోత్రాలు, అష్టకాలు ఇవన్నీ చేసుకుంటూ కుంకుమార్చన చేసుకుంటుంటే ఎక్కడైతే అమ్మ అలా ఇదైపోతారేమో అని చాలా జాగ్రత్తగా ఆ గదిలోకి ఎవరైనా వెళ్తారేమో, కొంచెం యువతలకి ఉండండి, అటు వెళ్తే దండం పెట్టుకుంటే యువతలకి దండం, చాలా జాగ్రత్తగా చంటి పాపలా కాపాడుకున్నాను. కానీ ఇక 3 రోజులు అయిపోయినాయి. ఇంకా మరుసటి రోజు అమ్మకి యథాస్థానానికి పంపించాలి. అమ్మ అలాగే ఉన్నారు. నా మనసుకి ఏంటి బాధ, నేను ఆ కుంకుమార్చనలో నువ్వు ఉన్నావు, ఒక నెలవంక రూపంలో చంద్రవంక రూపంలో పెట్టుకొని ఉన్నావు, నేను అన్నీ సర్దాలి, ఇది నాది సామాన్యమైన జీవితం, నేను రేపటి నుంచి అన్నీ సర్దేయాలి, ఎలా కుంకుమని సర్దాలి, అందరికీ పంచాలి, నీ రూపం నీవు ఉన్నప్పుడు నేను నీకు చేయి పెట్టలేను కదమ్మా, ఏం చేయాలి ఏం చేయాలి అని చాలా బాధపడ్డాను. చాలా అంటే మనకి ఒక ఇంటికి ఒక బిడ్డ వచ్చింది, 10 రోజులు ఉంది, వెళ్తున్నారు. అమ్మ వచ్చింది, 11 రోజులు మనతో ఉంది, వెళ్ళిపోతుందేమో. ఈ బాధతోటి చాలా ముందు రోజు చాలా బాధపడుతూనే పడుకున్నాను. ఇక మరుసటి రోజు ఇంకా మరుసటి రోజు ఇంకా అమ్మవారికి చీర పెట్టి అమ్మవారికి చీర పెట్టి హారతి ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఉన్నాను. ఇంతలోకి బాధతోటి ఉన్నాను కదా, నేను కుంకుమని మళ్ళీ ఎలా తీసుకోవాలి, అన్నీ ఎలా సర్దుకోవాలి, నా చేత్తో ఆ రూపాన్ని నేను అటు ఇటు కదిలించాలని అనుకుంటూ ఉన్నాను కదా. ఆలోచిస్తూ బాధపడుతూ మా వారికి చెప్తూ ఉన్నప్పుడు నా వల్ల కావట్లేదు అసలు, అమ్మవారిని ఎలా కదిలించి ఇట్లా కుంకుమ తీసుకోవాలి, పూజ అంతా అయిపోయాక నాకు తర్వాత చేయాలి కదా అని అసలు ఏం అర్థం కావట్లేదు అని అనుకుని ఇక పూజ దగ్గర అన్నీ సిద్ధం చేసుకుని వెళ్ళి కూర్చునేటప్పటికి ఇంకా అమ్మవారు కుంకుమలోనే అంతర్ధానం అయిపోయారు. అసలు ఇంకా కనిపించలేదు. అదే ఎంత ఆశ్చర్యం అంటే 5 నిమిషాల్లో అంతా జరిగిపోయింది. 5 నిమిషాల్లో అమ్మ మాట విని నీ చేత్తో నువ్వు తీయలేను అని బాధపడుతున్నావు కదా, నేనే లోపలికి ఉంటాను, నీ చేత్తో నువ్వేది చెయ్యొద్దు, నువ్వు అంత బాధపడకు అని నాకు చెప్పడం అనమాట. అయితే ఇంకా ఆ రోజు నా మనసుకే తెలుసు నేను ఎంత గంభీరంగా అయిపోయిందంటే గుండె చాలా ఎమోషన్ అయిపోయాను. ఒక 10 రోజులు బిడ్డ ఉండి వెళ్తే మనకి ఎంత బాధ అనిపిస్తుంది అనుకుని చాలా బాధపడ్డాను. కానీ ఆ రోజు మళ్ళీ అంత పూజ అయిపోయాక కొంచెం మధ్యాహ్నము ఒక 10 నిమిషాలు అమ్మ నిద్ర ప్రసాదించినట్లు అనిపించింది. ఒక్క 10 నిమిషాలు అలా పడుకున్నానో లేదో అమ్మవారు నాకు కల్లో పూజ గదికి నేను వెళ్ళి అమ్మవారి ఫొటోస్ అన్నీ చూస్తున్నప్పుడు ఒక కార్నర్లో ఒక 9 సంవత్సరాల బాలిక కూర్చున్నట్లు నాకు కంటికి కనపడడం, నేను చూడడం, మళ్ళీ కళ్ళంతా నలుపుకొని మళ్ళీ చూసేటప్పటికి మళ్ళీ ఆవిడే చక్కగా నవ్వుతూ ఉన్నట్లు. ఎలా అంటే మనం అంత సౌందర్యమైన పాపను ఎప్పుడూ చూడమన్నమాట. అలా మెరిసిపోతుంది అమ్మ అంటే. మెరిసిపోవడం అంటే నగల్లో కాదు, ఆ మొహం అంత తేజస్సుగా ఉంది. ఇప్పటికీ నాకు కొంచెమే గుర్తుందండి, అది గుర్తుండే అవకాశమే ఉండదు. ఆ కళాకాంతి అనేది మాత్రమే గుర్తుంది కానీ పూర్తిగా ముఖ కవళికలు అనేవి నేను గ్రహించలేకపోతున్నాను. కళ్ళు మూసుకున్నా కూడా అంత బాగుందమ్మ. అంటే నాకు అమ్మవారు చెప్పడం ఏంటంటే, నువ్వు కుంకుమలో చేయి పెట్టి సర్దడానికి అంత ఆలోచించావు కదా, నేను దీంట్లో అంతర్ధానం అయిపోయాను అని అనుకో. నేనేం చెప్తున్నా అంటే నేను ఇక్కడే ఉన్నాను, నేను ఎక్కడికి వెళ్ళలేదు. నీకు నవరాత్రి కేవలం నీ ఆనందం కోసం నువ్వు చేసుకుంటావు, కానీ నేను ఇక్కడే ఉన్నానమ్మా అని నీకు చెప్పడం అని. అది భావించే వాళ్ళకి, చేసే కొద్దీ తెలిసే వాళ్ళకి కొన్ని కొన్ని తెలుస్తూ అర్థమవుతూ ఉంటాయండి, గ్రహించాలంతే. నా కుంకుమ పూజ నేను చెప్పాను, అది మన అమ్మ కుటుంబంలో ఎంతమంది దాన్ని పాజిటివ్గా తీసుకున్నారు, ఎంతమంది ఎట్లా తీసుకున్నారు అనేది నాకైతే తెలీదు. నా కళ్ళతో అయితే నేను ప్రత్యక్షంగా చూసుకున్నాను అమ్మని ఒక నెలవంకలాగా. అది ఎలా, అది యాదృచ్ఛికంగా జరిగినా మా అమ్మ అయితే నాతోనే ఉన్నారు, అది తప్పకుండా నా మనస్సాక్షికి తెలుసు.
అయితే అందరూ అమ్మవారి నవరాత్రులు బాగా చేసుకున్నారు కదా, నవరాత్రుల్లో ఏమేం చేశారో తప్పకుండా స్తోత్రాలు అవన్నీ చిన్న చిన్నగా ఒక్కొక్కటి నేర్చుకుంటూ అమ్మవారికి దగ్గర అవుతూ అమ్మవారి ధ్యానంలో ఉంటూ పక్కన వాళ్ళు బాగుండాలి, అందరూ బాగుండాలని పూజ చేయండి. ఎప్పుడు అమ్మ మనతోనే ఉంటారు. ఏది ఆశించకండి. మనకు కేవలం అమ్మ మాత్రమే కావాలి, అమ్మ పాదాలు మాత్రమే కావాలి.